మీ నెంబర్ ఎందుకు పెడతలేదని నేను కామెంట్ చేశాను.
నన్ను పెట్టానుగా వెంటనే.
దాని గురించి అదే నెంబర్ పెట్టారు, నేను నెంబర్ పెట్టారు.
నాయన
ఎవరు వెనకాల కిందే వెంటనే నువ్వు తండ్రి కొడితేనే నీ నెంబర్ కూడా పెట్టంటే నేను అప్లోడ్ చేశానండి.
<laughs> మగాడే. ఏం పేరు నీ పేరు?
నా పేరు రమేష్ బాబు.
ఏహ కేక కాకా, నువ్వు కేక. వాళ్ళంటే చాలా మంది పుట్టుంటారు కాబట్టి గొర్రెనా సన్సు వాళ్ళ పేర్లు చెప్పలేరు. కానీ మనకేట్రా తండ్రి పేరు చెప్పడానికి.
ఆ, అలా కాదండి, అందుకని ఎవరు పెట్టారు ఏంటో నాకు తెలియదు కానండి, ఎంత పెట్టాను. సరే, విషయం ఏంటంటే ఆ నేను మీకు ఫోన్ చేసి అంత నాదంత వయసు కాదు, మీతో మాట్లాడుతున్నా నాకు నిజంగా చెప్పాలంటే మీలాంటి తండ్రి సమానులు మీరు.
నాయన
మీతో మాట్లాడుతూ నాకు చాలా హ్యాపీనెస్ అండి.
సంతోషం నాయన.
అయినా ఏదేమైనా ఒకటి కాకపోతే మనోళ్ళే నేను ఇంతకనే నెంబర్ ఎందుకు పెడతలేదు నెంబర్ ఎందుకు పెడతలేదు అన్న దానికి మనోళ్ళే రియాక్ట్ అవుతున్నారు. దాన్ని కొంచెం మీరు ఏమన్నా అబ్జర్వేషన్
నేను నేను చూస్తా, నువ్వేమనుకోకుండా ఆ లింక్ పెట్టినానా
ఆ, సరేనండి, పెడతాను.
నాన్న. తర్వాత చాగలంటే మన వివి వినాయక్ వాళ్ళ ఊరే కదా.
అవునండి.
అక్కడ మొన్న వాళ్ళు ఎవరో ఒక పెద్ద ఆయన పాపం అది పోస్ట్ పెట్టారు, మళ్ళీ ఎవరో ఫోన్ చేశారు. మరి నేను అక్కడ లేను, ఉండుంటే కథ వేరు.
అయ్యా
కొవ్వూరు ఉంది కదా రాజమండ్రి దగ్గర,
ఆ, తెలిసిందే నాకు, నా ఈ లొకేషనే కదండి నాకు.
అదే అందుకని ఆ కొవ్వూరులో గౌడీ మఠం ఉంది.
ఆ, తెలుసండి.
ఆ సంవత్సరం క్రితం ఆ గౌడీ మఠం దగ్గర గుడి లోపల ఉండే స్తంభానికి గొర్రెలు ఫ్లెక్సీ కట్టారు.
ఆ, ఆ, అయ్యా
ఫ్లెక్సీ కడితే గుడి ముందు ఈ గుడిసేటి బైబిల్ ఫ్లెక్సీ ఏట్రా అని దాన్ని పొడిచేని తీసాం మనం.
ఆ,
మొన్న ఈ కిస్మిస్ అని చెప్పి చాగల్లో గుడి ముందు కట్టారట.
ఆ,
ఓ పెద్ద ఆయన బాధపడ్డారు, ఎవరో ఫోటోలు పెట్టారు కానీ దాన్ని తీయలేదు.
ఆ, అదేలేండి.
ఇప్పుడు ప్రతి చోటకు వచ్చి మనం తీయలేం కదా నాన్న. నేను ఇప్పుడు ఎక్కడో శంషాబాద్లో ఉన్నాను, రేపు మళ్ళీ ఎక్కడో ఉంటాను, నిన్న వైజాగ్లో ఉన్నా నాన్న.
అవునండి. ఆహా, శంషాబాద్లో ఉన్నారా? ఆ, ఈ ఏరియాకి వచ్చినప్పుడు అన్నయ్య మీ నేను మీ కాంటాక్ట్ లో ఉంటాను ఖచ్చితంగా, ఎవరో ఒకరి ద్వారా నాకు తెలియపరచండి.
నేను చెప్తా, అలాగే సంతోషంగా నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ, ఓకేనండి, ఓకేనండి. జై శ్రీరామ్.
ఓకే.